My story with Herbalife nutrition. So చాలామంది కాల్ చేశారు అండ్ చాలామంది వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకున్నారు, చాలామంది ఐడీస్ అయితే తీసుకున్నారు, మంచిగా వాళ్ళ వాళ్ళ వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ని అయితే స్టార్ట్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు చాలా సీరియస్గా దీని మీద వర్కౌట్ చేస్తున్నారనమాట. సో మంచి డైట్ అయితే వాళ్ళకి సజెస్ట్ చేశాను, చక్కగా వాడుతున్నారండి అండ్ హెల్తీగా వెయిట్ లాస్ కూడా అవుతారు, తక్కువ బడ్జెట్లో కూడా అవుతారనమాట. అండ్ చాలామంది కాల్ చేసేపాటికి అందరితో మాట్లాడి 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 సో అందరికీ చెప్పి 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 ఒక్కసారిగా వాయిస్ అయితే మొత్తం పోయింది. సో మీ అబ్జర్వ్ చేసే ఉంటారు, బిఫోర్ వీడియోస్కి ఇప్పుడు వీడియోకి చాలా డిఫరెన్స్ అనేది వచ్చేసింది అనమాట. అండ్ కాల్ చేసిన కొంతమందిలో చాలామంది అడిగారు, అసలు మేడం మీరు హెర్బల్ లైఫ్కి ఎలా వచ్చారు, మీరు తీసుకున్న రిజల్ట్ ఏంటి, అసలు మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారు, బిజినెస్ ఎందుకు చేయకుండా బయటకు వచ్చేసారు, అండ్ ఇంకోటి ఏంటంటే మీకు ఏ విధంగా హెల్ప్ అయింది, అది ఒకసారి మీ స్టోరీ షేర్ చేయొచ్చు కదా అని చెప్పి కొంతమంది చాలా రిక్వెస్ట్గా అడిగారనమాట. సో వన్స్ అగైన్ నేను చేద్దామని నా స్టోరీ ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఫైనల్గా my story with Herbalife nutrition. So video అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. Okay, so let's get into the video. Welcome back to our channel Pavani Riches. First of all నేనైతే ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత నాకు ప్రెగ్నెన్సీ విత్ ఇన్ 1 ఇయర్లోనే వచ్చిందండి. నా 1 ఇయర్ యానివర్సరీకి నాకు థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ అనమాట. సో ప్రెగ్నెన్సీ అయిపోయింది, ఫస్ట్ పాప పుట్టింది నాకు. పాప ఇప్పుడు తనకి 7 ఇయర్స్ అనమాట, థర్డ్ క్లాస్ చదువుతుంది. అండ్ సో తను పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా C-సెక్షనే నాకు. సో నార్మల్ డెలివరీ అవ్వలేదు. అలా మ్యాక్స్ నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పటి నుంచే ఓవర్ వెయిట్ కొంచెం కొంచెం అలా పెరుగుతూ వచ్చానమాట. సో బిఫోర్ మ్యారేజ్ అసలు నాకు ఓవర్ వెయిట్ అంటే ఏంటో కూడా తెలియదు. సో ఇక్కడ ఫోటో ఇస్తున్నాను చూడండి, బిఫోర్ మ్యారేజ్ ఇలా ఉండేదాన్ని అనమాట. చాలా సన్నగా ఉండేదాన్ని అసలు. మ్యాక్స్ 60, 65, 70 బిలో అండి, ఏనాడు 70 అబోవ్ దాటలేదు. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందో సో ఆ టాబ్లెట్స్, ఆ మెడికల్ కేర్ యూస్ చేసి యూస్ చేసి ఆఫ్టర్ C-సెక్షన్ తర్వాత ఇంకా ఓవర్ వెయిట్ అయిపోయాను. అలా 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 పెరుగుతూనే వచ్చాను, 80, 85, 90, 95 అట్లా అనమాట. సో ఇంకా C-సెక్షన్ అయ్యాక ఆల్మోస్ట్ అందరికీ తెలిసిందే, ఒక మదర్ అయిన తర్వాత పిల్లల కోసం మన టైమింగ్ని కంప్లీట్గా మార్చేసుకుంటాం. సో టిఫిన్ ఎప్పుడు తినేదాన్నో తెలీదు, లంచ్ ఎప్పుడు తినేదాన్నో తెలీదు, నైట్ డిన్నర్ అయితే 10ంటికి తిని 11ంటికి పడుకునేదాన్ని. అసలు సరిగ్గా నిద్ర కూడా ఉండేది కాదు పిల్లలతో. అది అందరికీ తెలిసిందే. మదర్స్కి, ఎవరైతే మదర్స్ చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళకి 100% ఆ ప్రాబ్లమ్స్ అనేది అర్థమవుతాయి. నాకేం కొత్త కాదండి, అందరికీ కామన్గా జరిగేదే.
సో అట్లా అట్లా నాకు బాగా ఓవర్ వెయిట్ అయితే అయిపోయాను. అలా 3 to 4 years గడిచిపోయింది. ఒక 3 years అలా అయిన తర్వాత ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకున్నాము. సో సెకండ్ ప్రెగ్నెన్సీకి. సో నాకు బాబు అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి బాబు అంటే నాకు ఏదో తెలియని ఒక ఎఫెక్షన్ అనమాట. ఒక బాబు ఉంటే కూడా బాగుంటుంది అని చెప్పేసి. సో పాప పుట్టింది కాబట్టి నెక్స్ట్ బాబు పుడితే బాగుండని చెప్పి చాలా ఆశలు అయితే పెట్టుకున్నాను. కానీ ఏమైందో తెలియదండి, చాలా లేట్ అయిపోయింది. ఓవర్ వెయిట్ వల్ల ప్రెగ్నెన్సీ అందక చాలా ప్రాబ్లమ్స్ అయింది. అండ్ మా పాపకి 4 years అప్పుడు చాలా హాస్పిటల్స్లో తిరిగాను అనమాట. తిరిగి ఎన్ని స్కానింగ్లు తీసినా ఏమీ అర్థమయ్యేది కాదు. ఓవర్ వెయిట్ అని తెలుసు, కానీ అది ఎలా తగ్గాలో, ఎలా తగ్గితే ఎలా తగ్గాలో తెలియక చాలా ఇబ్బంది పడేదాన్ని. సో వాకింగ్ చేసేదాన్ని. ఆ వాకింగ్ అంత వెయిట్ మీద చేసేపటికి చాలా ప్రాబ్లం అనమాట. దాంతోపాటు నాకు బాగా హెడేక్ ప్రాబ్లం ఉండేది. 2010 నుంచి కూడా నాకు హెడేక్ ప్రాబ్లము, విపరీతమైన తలనొప్పి వస్తుంది. లిఫ్ట్లు ఎక్కినా, మెట్లు ఎక్కి దిగినా విపరీతమైన ఆయాసం అండ్ మడాల నొప్పులు అనమాట. సో మడాల నొప్పులు ఎంత నొప్పులు అంటే నైట్ అంతా పడుకొని పొద్దున్నే మార్నింగ్ లేచి బెడ్ మీద నుంచి కాళ్ళు కింద పెడితే విపరీతమైన పోట్లు అసలు. పొద్దున్నే లెగిసి నా స్లిప్పర్స్ ఎక్కడున్నాయా అని ఎత్తుక్కునేదాన్ని. ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని తిరిగేదాన్ని. అంత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశానండి ఓవర్ వెయిట్ వల్ల. నేను ఏ పని చేయలేను, ఏమీ సరిగ్గా తినలేను, కొంచెం తిన్నా ఆయాస పడిపోయేదాన్ని, స్టెప్స్ ఎక్కినా ఊరికే ఆయాస పడిపోయేదాన్ని. అసలు బాగా చెమటలు ఎక్కువ పట్టేసాయి నాకు బాడీకి. అసలు చాలా ఇబ్బంది పడేదాన్ని అనమాట. అండ్ పీరియడ్స్ అయితే 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి అలా లేట్గా వచ్చి అది ఓవర్గా బ్లీడింగ్ అయిపోవడం, అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్ చేశారు, మీకు ఎగ్ డెవలప్మెంట్ సరిగ్గా లేదు, టైంకి సరిగ్గా రప్చర్ అవ్వట్లేదు, సైజ్ కరెక్ట్గా లేదు, ఎక్కువ ఎగ్స్ రిలీజ్ అవ్వట్లేదు, టైంకి రిలీజ్ అవ్వట్లేదు. అండ్ ఫాలిక్యులర్ స్టడీ కూడా చేశారు, అది 2-3 సార్లు కూడా ఫెయిల్ అయిందనమాట. సో చాలా నాలో నేనే డిసప్పాయింట్ అయిపోయేదాన్ని, ఏంటో అర్థమయ్యేది కాదు, లేట్ అయిపోతుంది, మళ్ళీ బేబీస్ ఇద్దరి మధ్య ఎక్కువ గ్యాప్ వచ్చేస్తే బాగోదేమో, ఏదైనా ప్రాబ్లమే కదండి సో అని చెప్పేసి చాలా టెన్షన్ పడిపోయేదాన్ని, చాలా బాధపడేదాన్ని. నాలో నాకే తెలిసేది కాదు. ఎన్ని దేవుళ్ళకి మొక్కేదాన్నో, ఎలాగైనా బాబు పుట్టాలి, బాబు పుట్టాలి, కన్సీవ్ అవ్వాలి, కన్సీవ్ అవ్వాలని ఇదే ఆలోచన ఉండేది. బట్ అలా అలా లేట్ అయిపోయిందండి. 4 years కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత మెయిన్ కరోనా స్టార్ట్ అయిపోయింది అనమాట, 2020 కరోనా. ఇక అప్పుడే ఒక ఫాలిక్యులర్ స్టడీ నాది ఫెయిల్ అయింది ఆ ఎండింగ్కి. ఇంకా వద్దులే ఈ టైంలో అని చెప్పి డాక్టర్ కూడా సజెస్ట్ చేశారు, ఈ కరోనా టైంలో వద్దులే, ఇంకా ఆపేసేయండి, అది రావాలనుకున్నప్పుడే వస్తుంది, మెడిసిన్స్ అయితే వాడద్దు. యాక్చువల్లీ బిఫోర్ మెడిసిన్స్కి నేను యూజ్ చేయకముందు 80-85 ఉండేదాన్ని. ఎప్పుడైతే ఆ మెడిసిన్స్ యూజ్ చేయడం అంటే ట్యాబ్లెట్ వేసుకుంటేనే పీరియడ్ వచ్చే పరిస్థితి అనమాట నాది. 30 డేస్ ట్యాబ్లెట్ వేసుకుంటే 31st డేకి పీరియడ్ వచ్చేది. అట్లా అంత విపరీతమైన లైఫ్ స్టైల్ నాది. అసలు అంత ఘోరంగా ఉండేదన్నమాట. ఒక టైమింగ్ ఉండేది కాదు, ఒక ఫుడ్ సరిగ్గా ఉండేది కాదు, ఎట్లా పడితే అట్లా ఉండేదాన్ని. సో నన్ను చూసి మా హస్బెండ్ కూడా అట్లాగే అయిపోయారు అనమాట. ఇంకా అట్లా అట్లా కరోనా టైంలో ఇంకా ప్లాన్ చేసుకోవద్దు, వదిలేసేయండి, తర్వాత చూద్దాం, ఒక 1 ఇయర్ అలాగా వెయిట్ చేయండి, న్యాచురల్గా వస్తుందేమో చూద్దాం అన్నారు. బట్ నాకు అర్థమైపోయింది ఆ ఓవర్ వెయిట్తో రాదని. ఇంకా 2021 కరోనా సెకండ్ వేవ్ వచ్చింది. సో సెకండ్ వేవ్లో చాలామంది మా చుట్టాల్లో, నా ఫ్రెండ్స్లో వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోవడం జరిగింది. సో నా ఫ్యామిలీలో కూడా మా అత్తగారిని, మామగారిని కూడా కోల్పోవడం జరిగింది. At a time just 1 or 2 months తేడా అనమాట. సో ఫస్ట్ మా అత్తగారు, తర్వాత మా మామగారు అలాగా. సో కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అండ్ కరోనా టైంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాము. అప్పుడు అర్థమైంది నాకు అసలు హెల్త్ అంటే ఏంటి, హెల్త్ని అజాగ్రత్త చేస్తే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొంటామో నాకు అర్థమైంది. అండ్ మెయిన్ ఇంట్లో హెల్తీగా ఉండేదల్లా, అంటే ఇంట్లో ఒక ఫ్యామిలీ, ఒక మంచి family healthy life style lead చేయాలి, హ్యాపీగా ఉండాలి, డబ్బు లేకపోయినా హ్యాపీగా ఉండాలి అంటే కంపల్సరీ ఆ ఇంటి యజమాని కాదండి, ఆ ఇంటి ఇల్లాలు హెల్తీగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఇంట్లో పిల్లలకి ఏమన్నా అయితే పేరెంట్స్ చూసుకుంటారు కదా, హస్బెండ్కి ఏమన్నా అయితే వైఫ్ చూసుకుంటుంది, పిల్లలకి హస్బెండ్కి ఏమన్నా అయితే వైఫ్ చూసుకుంటుంది. కానీ వైఫ్కి ఏమన్నా అయితే ఎవరు చూస్తారు చెప్పండి? ఇంట్లో ఒక్క పనైనా జరుగుతుందా? జరగదు, మొత్తం ఆగిపోతాయి. పిల్లల్ని ఎవరు చూస్తారు, పిల్లలకి ఎవరు వండి పెడతారు, హస్బెండ్ని ఎవరు చూసుకుంటారు? సో ఎవ్రీథింగ్ ఇక ఏమీ ఉండదన్నమాట. ఒక హౌస్ మనం కన్స్ట్రక్షన్ చేయాలంటే పునాదులు ఎంత స్ట్రాంగ్గా ఉండాలో, ఒక ఫ్యామిలీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలంటే వైఫ్ అంత స్ట్రాంగ్గా ఉండాలి. So she the main important pillar in the family. Okay, so అలాంటి నేనే హెల్తీగా లేకపోతే నా ఫ్యామిలీని ఎలా లీడ్ చేయగలను? సో నీ ముందు నేను హెల్తీగా అవ్వాలి. సో ఇక ప్రెగ్నెన్సీ అదంతా పక్కన పెట్టేశానండి. సో అలా జరిగింది. అలా 2021 మేలో మా ఇంట్లో అలా కొన్ని సంఘటనలు జరిగిన తర్వాత వాటిని జీర్ణించుకొని బయటకు వచ్చి ఇంకా హెల్తీగా ఉండాలని చెప్పి, సో అప్పటి నేను వ్యాక్సినేషన్ కూడా తీసుకున్నాను. కరోనా ఇది ఉంటుంది కదా వ్యాక్సిన్, కోవాక్సిన్ ఏదో తీసుకున్నాను. దానికి 6 మంత్స్ గ్యాప్ ఇవ్వమన్నారు. ఈ సరే ఇంకెలాగో ఇప్పుడు ప్రెగ్నెన్సీ వద్దులే అనుకొని, సో యాజ్ యూజువల్గా నేను వెయిట్ లాస్కి స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడే అన్నీ సర్చ్ చేస్తున్నాను, వీరమాచినేని గారి డైట్ అండ్ న్యాచురల్ డైట్లు కొన్ని చేశాను, military diet, water diet, keto diet, ఇంకా 7 days diet, 1 day ఏమో వాటర్ తాగాలి, సెకండ్ డే ఫ్రూట్స్ తినాలి, third day vegetables, fourth day రెండు మిక్సింగ్, ఇట్లా నెంబర్ ఆఫ్ డైట్లు అన్నీ చేశానండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా చేశాను అనమాట. నేను చేయని డైట్ అంటూ ఏదీ లేదు, ప్రతి ఒక్క న్యాచురల్ డైట్ నేను చేశాను. సో అట్లా చేసి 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 నాకు దాని మీద అవగాహన రాలేదు. అసలు హెల్త్ అంటే ఏంటి, వెయిట్ లాస్ ఎట్లా అవ్వాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలా టైమింగ్ ఫాలో అవ్వాలి, ఏంటి ఎవ్రీథింగ్ నాకు తెలియదు అనమాట. సో అట్లా అయిపోయింది. దాని తర్వాత ఇంకా హెర్బాలైఫ్ న్యూట్రిషన్ వీడియోస్ చూశాను, కొన్ని యూట్యూబ్లో చూశాను. బట్ ఎవరు పర్ఫెక్ట్గా చెప్పినట్టు అనిపించలే. అంటే అది అసలు అంటే ఏంటి, అసలు హెర్బాలైఫ్ అంటే ఏంటి, అదొక కంపెనీ, అదొక బ్రాండ్, అసలు దేనికి సంబంధించింది, ఎవరెవరు వాడచ్చు, ఎట్లా వాడాలి, ఇట్లా ఎవ్వరు ఏది ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదన్నమాట. సో ఇప్పుడు యూజ్ చేసుకునే వాళ్ళకి చాలా హెల్ప్, ఎందుకంటే మంచి మంచిగా కొంతమంది వీడియోస్ చేస్తున్నారు, ఇంకా మీకు హెల్ప్ అవుతుంది. బట్ అప్పుడైతే నాకు ఎవరు చెప్పేవాళ్ళు సరిగ్గా లేరు. ఇంకా అనుకోకుండా విజయవాడలోనే తెలిసిన వాళ్ళ ద్వారా వెళ్ళాను, హెర్బాలైఫ్ స్టార్ట్ చేశాను వితిన్ 6 మంత్స్లోనే. సో బిఫోర్ నా ఫోటో ఇలా ఉండేదండి, చాలా లావు ఉండేదండి, 98 kgs, ఒక 2 kgs తక్కువ 100 kgs wait అనేది ఉండేదాన్ని అనమాట. చూసారు కదా, బిఫోర్ అయితే ఇలా ఉండేదాన్ని అనమాట. అప్రాక్సిమేట్లీ 98 kgs ఉండేదాన్ని అండి. చాలా ఓవర్ వెయిట్, థైరాయిడ్ ఉంది, పీసీఓడి ఉంది, పీసీఓఎస్ ప్రాబ్లం ఉంది, అండ్ then అదే మడాల నొప్పులు ఉండేవి. అండ్ థైరాయిడ్ అయితే 25 స్టార్టింగ్ స్టేజ్ అనమాట చెప్పారు. అండ్ దాంతోపాటు మైగ్రేన్ హెడేక్ ప్రాబ్లమ్ బాగా ఉండేదన్నమాట. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటితోనూ స్టార్ట్ అయ్యాను. 6 మంత్స్ తర్వాత నేను ఎగ్జాక్ట్లీ 98 kgs నుంచి 78, 75 kgsకి అయితే అలాగా రీచ్ అయ్యాను అనమాట. సో ఫైనల్గా ఇలా వెయిట్ లాస్ అయ్యాను. సో నాకున్న PCOD problem, PCOS problem, fat loss, weight loss, thyroid, migraine, అసలు హెడేక్ ప్రాబ్లం అయితే హెర్బాలైఫ్ మల్టీవిటమిన్ వాడిన 10 డేస్కి మొత్తం తగ్గిపోయిందండి. నిజంగా అంత చాలా బాగుంది. ఇంకా నేను అది మాటల్లో వర్ణించలేను అనమాట, అంత మంచి రిజల్ట్ తీసుకున్నా నేను. సో బెల్లీ ఫ్యాట్ తగ్గింది, చూసారు కదా అసలు బిఫోర్కి ఆఫ్టర్కి నాకు ఎంత వేరియేషన్ ఉందంటే అంత వేరియేషన్. సో కాలేజ్కి వెళ్ళే ఒక అమ్మాయిలాగా తయారైపోయాను అనమాట, అంత బాగా అనిపించింది. సో చాలా మంచి న్యూట్రిషన్ ఫుడ్, బట్ అమౌంట్ అయితే సూపర్గా అయిందనమాట. సో ఎంత ఖర్చు అయింది అనేది చెప్పను. మా వారు ఇప్పటికీ తిడతారు, అంత ఖర్చు పెట్టావు, ఇంత ఖర్చు పెట్టావు, అవసరమా, అది ఇది ఇది అది అని చెప్పి అంటూనే ఉంటారు.
కానీ ఏం చేస్తాం, ఇంకా తప్పలేదండి. హాస్పిటల్కి పెట్టే కంటే దీనికి పెట్టచ్చు కదా అన్న ఉద్దేశంతో. సో నేను కూడా జనాలు, ఎందుకంటే ఇప్పుడు జనాలు ఇప్పుడు ఇంత డెవలప్మెంట్ వచ్చాక కూడా, ఇంత టెక్నాలజీ పెరిగాక కూడా జనాలు తెలుసుకోకుండా దాన్ని స్టార్ట్ చేశారు. సో నాకైతే అప్పుడు అంత క్లియర్గా చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరనమాట. సో నేను కూడా ఎంఆర్పి కొనుక్కొని 50%లో ఇస్తారు కదా అని చెప్పి నేను కూడా చాలా వెతికాను. కానీ ఎవరికి వాళ్ళు అలా ఇవ్వకూడదండి, కంపెనీ ఒప్పుకోదు, అది ఇది ఎక్కడ లేని సొల్లంతా చెప్పి చాలా మ్యానిపులేట్ చేశారు. ఇంకా సరే, ఆ రోజు టైం వాళ్ళది, బట్ ఈరోజు టైం నాది. ఇప్పటికైతే నాలెడ్జ్ నేను తీసుకున్నాను. ఎట్లా అయితే అలాగా వెయిట్ లాస్ అయ్యానండి. ఎప్పటికయ్యాను, మేలో స్టార్ట్ చేశా, July, August, September, October, November కల్లా నేను మంచిగా రీచ్ అయిపోయాను అనమాట నా వెయిట్ లాస్. సో ఇది నవంబర్ మా పాప బర్త్డే రోజు దిగిన ఫోటో అనమాట, నాకు చాలా గుర్తుంది. So November 9, December, January, February, March. So March 19th, actually January ఏంటంటే నేను ఇక్కడ మాకు ఒక హాస్పిటల్లో నేను బ్లడ్ టెస్ట్ అంతా చేయించుకున్నా, ఫుల్ బాడీ చెకప్ చేయించుకున్నాను అనమాట. సో నా కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎట్లా ఉన్నాయి, నా హెల్త్ ఎలా ఉంది, నా బాడీ ఎలా ఉంది, ఎవ్రీథింగ్ నేను చెక్ చేయించుకున్నాను. సో చాలా పర్ఫెక్ట్గా ఉందమ్మా, ఏంటి నువ్వు ఎందుకు చేయించుకున్నావు, అంతా బాగానే ఉన్నావు కదా అని డాక్టర్ అడిగితే డాక్టర్కి ఒకటి చెప్పాను, లేట్ డాక్టర్, ఒక 6 months back నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా ఉండేదాన్ని ఇలా అయ్యాను అంటే అసలు చాలా చేంజ్ అయ్యావు కదమ్మా, నిజంగా న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా బాడీకి. బట్ మేము డాక్టర్ అయ్యుండి, డాక్టర్ చదువుకొని, మెడికల్ చదువుకొని కూడా మాకు ఇవన్నీ తెలియక, మేము ఫాలో అవ్వక, టైంకి తెలియలేక చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ మేము కోరి తెచ్చుకుంటాం. బట్ నువ్వు అలా కాకుండా చాలా సీరియస్గా ఫాలో అయ్యి మంచి రిజల్ట్ తీసుకున్నావు అమ్మా, నువ్వు హ్యాపీగా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకో, ఇంకా ఏ ప్రాబ్లం లేదని నేను మా హస్బెండ్ ఇద్దరం మంచిగా రిజల్ట్ తీసుకొని ఇద్దరం బాడీ చెకప్ చేయించుకొని ఇంకా అప్పుడు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా దేవుడి దయ వల్ల అందరి దేవుళ్ళు కరుణించి ఎలాంటి మెడిసిన్స్ వాడకుండా న్యాచురల్గా నీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందనమాట. So March 19th 2022, March 19 ఆ రోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను అనమాట. మా engagement day March 19. So మా ఎంగేజ్మెంట్ డే రోజే నేను చెక్ చేశాను. లక్కీగా ఆ రోజు నాకు 2 లైన్స్ అయితే కనిపించాయి. చాలా హ్యాపీగా అసలు షివరింగ్ వచ్చేసింది, అసలు ఎందుకో తెలీదు అలా ఏడ్ చేశాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా అలా దేవుళ్ళని పూజించుకుంటూ పూజించుకుంటూ ఇంకా November 3 నా డెలివరీ అయిందనమాట. So with my baby, he's my son. నా కోరికలన్నీ అంటే మొత్తం అండి, అసలు వెయిట్ లాస్ అవ్వడం, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రావడం, అందులో నేను కోరుకున్న అబ్బాయి పుట్టడం, నాకు నేను ఇంకా జీర్ణించుకోలేకపోయాను అనమాట. నా హ్యాపీనెస్కి ఇంకా అంతు పొంతు అసలు అనేది ఇంత కూడా లేదు నాకు. కేవలం హెర్బాలైఫ్ న్యూట్రిషనేనండి. హెర్బాలైఫ్ న్యూట్రిషన్ చాలా మంచిది, దాన్ని వాడచ్చు. కానీ దాన్ని మ్యానిపులేట్ చేసి బిజినెస్ కింద, పూర్తిగా బిజినెస్ కింద మార్చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అది తెలుసుకోండి కొంచెం. అట్లాగా నాకు మా బాబు అయితే పుట్టాడు. సో మా బాబు అనమాట. అదండి నా స్టోరీ. ఇంకా ఇంకా ఆ తర్వాత మళ్ళీ డెలివరీ తర్వాత ఇంకా తెలిసిందే కదా, ఇంకా ఫుడ్ అది కొంచెం మనం మంచిగా తినాలి. ఇంకా అలాగా మెడిసిన్స్ వాడుతూ అట్లా అట్లా మళ్ళీ ఓవర్ వెయిట్ అయిపోయాను. ఇంకా హెర్బల్ లైఫ్ని పక్కకు తోసేసి అప్పటికే డబ్బులు ఇక అయిపోయాయి. ఇక మా వారు వద్దన్నారు, ఇంకా చాలు ఇంకేం వద్దు అన్నారు. ఇంకా అలాగండి. సో కొంతకాలం అంతకుముందు బిజినెస్ చేశాను, బాగానే ఉంది. తర్వాత కూడా కొంచెం చేయగలిగాను, అంతా బాగుంది. ఇంకా తర్వాత తర్వాత ఈ కోచెస్ వాళ్ళు పెట్టే టార్చర్ ఎక్కువైపోయి వద్దు ఇంకా ఇది మనకి మంచిది కాదు, జనాల్ని మోసం చేయడం వల్ల కాదు అని చెప్పేసి ఇంకా నేను డ్రాప్ అయిపోయాను అనమాట, లైట్ తీసుకున్నాను. అందుకే అండి 1 year back కూడా వీడియోస్ నావి ఉంటాయి యూట్యూబ్లో, ఒకవేళ చూడకపోతే చూడండి. అవి కూడా అవి చూసే నన్ను కాల్ చేశారు కాబట్టి నేను మొన్న ఆ వీడియో అనేది చేయగలిగాను, లేకపోతే అసలు చేసేదాన్ని కాదు. ఎనీవే ఫైనల్గా నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ నేను తగ్గించుకున్నానండి న్యూట్రిషన్ ద్వారా. సో మంచి జరిగిద్ది. నాకైతే అసలు నిజంగా ఇంకా నెక్స్ట్ సెకండ్ ప్రెగ్నెన్సీ రాదేమో అనుకున్నాను, బట్ అది కేవలం హెర్బాలైఫ్ న్యూట్రిషన్ వల్లే వచ్చింది. చాలామంది అన్నారు హెర్బాలైఫ్ వల్ల ప్రెగ్నెన్సీలు ఎందుకు వస్తాయి అది ఇది సోదని, బట్ అది నా పర్సనల్గా నేను తీసుకున్న రిజల్ట్ కాబట్టి నేను చెప్తున్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా అదే నిజమండి. సో అది మా బాబుని అసలు నిజంగా మా బాబుని ఒకటంట న్యూట్రిషన్ కిడ్ అంటాను అనమాట మా బాబుని, ఎందుకంటే దానివల్లే నేను కన్సీవ్ అయ్యాను కాబట్టి అది. సో అలాగండి. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను రీసెంట్గా, ఒక 1 month or 25 days అలా అవుతుంది. ఇంకా 1 month complete అవ్వలేదు. ఇంకొక 3 to 4 monthsలో మీ ముందు మంచి రిజల్ట్తో కనిపిస్తాను, అందుకోసం వెయిట్ చేయండి, ఓకేనా? సో ఇదండి హెర్బల్ లైఫ్తో నా స్టోరీ, నా జర్నీ ఇలా వెళ్ళి సాగింది, ఇట్లా ఇట్లా అయిందనమాట. అంతా నా మంచికే అనుకుంటాను. ఏదైనా ఒకటండి, ఒకటి మనము కష్టపడాలి, ఆ దేవుడి దీవెనలు కూడా ఉండాలి, రెండు ఏకమైతేనే మనం మంచి ఇదిలో ఉండగలం అనమాట అది, ఓకేనా? సో నేనైతే మంచి రిజల్ట్ తీసుకున్నాను. నా స్టోరీ వినాలి అని అనుకున్న వాళ్ళకి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసేయండి. Okay, thank you so much for watching. Bye bye, see you.